హాయ్ అండి, welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మనము ఏపీ సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ అదనపు పెన్షన్ అయితే వస్తుందండి. సో ఏ వయసు వారికి ఎంత పెన్షన్ వస్తుందని అయితే ఇప్పుడు తెలుసుకుందాము. చాలామందికి అయితే డౌట్ ఉందండి. సో అందుకోసం అయితే వీడియో చేయడం జరిగింది. కొంతమందికి ఈ విషయం కూడా తెలీదు. సో దానికోసం అయితే వీడియో చేయడం జరిగిందండి. సో అంతేగాని తెలిసిన వారి కోసం అయితే కాదు. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఏపీ సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు వయసు పెరిగే కొద్దీ ఏ వయసు వారికి ఎంత పెన్షన్ పెరుగుతుందో తెలుసుకుందామండి. సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ వారికి వయసు పెరిగే కొద్దీ వారి యొక్క పెన్షన్ కూడా పెరుగుతుంది అనే విషయం అందరికీ తెలిసిందే కాబట్టి, అయితే ఏ వయసు వారికి ఎంత పెరుగుతుంది అన్న విషయానికి వచ్చినట్లయితే 70 సంవత్సరాల వయసు పూర్తి అయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పరిధిలోకి ఎంటర్ అయినట్లేనండి. 70 నుంచి, అంటే 70 పూర్తి కాదండి, 70లోకి ఎంటర్ అయినప్పటి నుంచే మీరు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పరిధిలోకి అయితే ఎంటర్ అయినట్లే. ఎంటర్ అయిన తర్వాత అయితే గతంలో పెన్షన్లకు ఏక్యూబ్ అంటే అడిషనల్ క్వాంటమ్ పెన్షన్కి దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉండేదండి సపరేట్గా. కానీ ఇప్పుడు అవసరం లేదు. 70 సంవత్సరాలు పూర్తయితే ట్రెజరీ వారే దరఖాస్తు అయితే చేయడం జరుగుతుంది. కాకపోతే పెన్షన్ ప్రపోజల్ పంపేటప్పుడు ఆధార్ మరియు పాన్ యొక్క రెండిట్లో డేట్ ఆఫ్ బర్త్ అయితే కంపల్సరీగా ఒకే విధంగా ఉండేలా అయితే చూసుకోండి. అదొకటి చూసుకున్నారంటే సో ఆటోమేటిక్గా మీకైతే పని పూర్తవుతుంది. ఒకవేళ మిస్ మ్యాచ్ ఉన్నదంటే ఆధార్ మరియు పాన్లో అది చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది. సో ఇంకా 70లోకి ఎంటర్ కాని వాళ్ళైతే ఇప్పుడే ఏమన్నా మీ ఆధార్ మరియు పాన్ ఒకసారి చెక్ చేసుకుని రెండు ఒకేలా ఉన్నాయా వేరు వేరు ఉన్నాయా అని అయితే ఒకేలా అయితే చేసుకోండి. ఇక ఆధార్లో అయితే మార్పించుకోవచ్చు చూడండి. ఇక 70 సంవత్సరాలు నుంచి 7% మీ మొత్తం పెన్షన్లో 7% పెరుగుతుంది. అలాగే మీకు 75 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి 12% పెరుగుతుంది బేసిక్లో. ఇక 80 వయసు వచ్చినప్పటి నుంచి 20% పెరుగుతుంది. వయసు 85 సంవత్సరాలకి గాను 25%, 90 సంవత్సరాలకు 30, 95 సంవత్సరాలకు 35, అలాగే గరిష్టంగా 100 సంవత్సరాలకు 50% గరిష్టంగా పెరగడం జరుగుతుందండి. ఇంకా ఆ పైన ఎంతైనా కూడా 50% అయితే బేసిక్ పెన్షన్కి 50% పెరగడం జరుగుతుంది. సో ఇదే అండి వాళ్ళ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తోటి పెన్షన్ మిత్రులకైతే ఈ వార్తనైతే షేర్ చేయండి. Thank you for watching this video.